పెద్ద ప్లాన్ తోటి చాలా సార్లు చెప్పేవాళ్ళం, కంపెనీ ప్లాన్ ఇలా ఉంటుంది, అప్డేట్స్ ఇలా రాబోతున్నాయి, ఏది ఉన్నా కానీ కంపెనీ ముందే అడ్వాన్స్ గా ప్లాన్ చేస్తుంది, ఒక 5 years తర్వాత ఏం జరగబోతుంది అనే దానికి. ఎప్పటికైనా కానీ చాలా మంది ఏమనుకుంటారంటే ఇప్పుడు ప్రజెంట్లీ ఈ 2 day ఏమవుతుందనేది ఆలోచిస్తారు. కానీ కంపెనీ ఫ్యూచర్ ప్లానింగ్ చూస్తుంటే ఇంకా 5 years తర్వాత ఏం జరగబోతుందనే కాన్సెప్ట్ తోటి ఇప్పుడు ప్రజెంట్లీ వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. అలా ఈరోజు 24 సంవత్సరాల హిస్టరీలో కంపెనీ ప్లానింగ్ ప్రకారంగా వెళ్ళడం ద్వారానే ఈరోజు కంపెనీ ఈ రోజు ఈ బేస్లో ఉంది. మరి ప్రతి ఒక్కరు మనం కూడా అంతే కాన్సెప్ట్ అనేది మన మైండ్లో ఫిక్స్ చేయాలి. మరి కంపెనీ అంత 5 years vision ముందు ఏం జరగబోతుందనే ప్లానింగ్ తోటి వెళ్ళేటప్పుడు ఇన్వెస్ట్మెంట్ కంపెనీది, ప్రోడక్ట్ లాస్ అయితే కంపెనీది, డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసేది కంపెనీది, ఫ్యాక్టరీ ఇన్వెస్ట్మెంట్ చేసేది కంపెనీది. అంత ఉన్న తర్వాత కూడా ఆల్రెడీ 5 years తర్వాత ఏం జరగబోతుందనే దాని మీద ప్లాన్ ప్రకారంగా వెళ్ళడం జరుగుతుంది కంపెనీ. మరి మనది no investment, no factories, no risk. మరి ఏది లేనప్పుడు కూడా మన ప్లాన్ ఎలా ఉండాలనే దాని మీద మీరు ఒక్కసారి ఆలోచించండి. కానీ చాలా మంది ఎక్కడ ఆలోచించారంటే, ఎస్ నేను డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేస్తలేను కాబట్టి నా విజన్ అనేది క్లియర్ లేదు. మరి ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తామో విజన్ అనేది క్లియర్ అవుతుంది మనకు. మరి ఈ విజన్ క్లియర్ కానికనే మీ కంపెనీ ఏ బేస్ తో తయారు చేసిందంటే డిస్ప్లే వాళ్ళు ఒక బేస్ లో తయారు చేయడం జరిగింది. మన కంపెనీ లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్తలేదు, కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్తలేదు కంపెనీ. కేవలం ఒక బేస్ అనేది 10,000 రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేసి మీరు ప్రోడక్ట్ యూజ్ చేసిన తర్వాత ఇతరులకు ప్రమోట్ చేయమనే ఉద్దేశానికి బేస్ తయారు చేయడం అని చెప్పడం జరిగింది. మరి ఈ బేస్ లో 100% విజన్ తోటి పనిచేసే వాళ్ళు ఈ ఇన్వెస్ట్మెంట్ చేసి మార్కెటింగ్ స్టార్ట్ చేస్తారు. రెండో బేస్, ఈ రోజు ఈ 10,000 ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళ ఒక విజన్ అనేది క్లియర్ అవుతుంది, నేను 100% ప్రోడక్ట్ సేల్ చేస్తాను. కానీ చాలా మంది ఏంటిదంటే 100% ఎంప్లాయీస్ వాళ్ళు ఉన్న తర్వాత వాళ్ళకు మాకు టైం లేదు సార్, ఏది లేదనుకునే వ్యక్తులకు ఏంటిదంటే వాళ్ళకి ఆరోగ్యమే మహాభాగ్యం. వాళ్ళు కోరుకుంటారు ఒకటే, హెల్త్. మరి హెల్త్ కావాలన్నప్పుడు మినిమం ఒక బేస్ కంపెనీ తయారు చేస్తుంది 1500 PV. మీరు అతి త్వరలో చూస్తారు, మినిమం బేస్ 1500 PV ఉంటది మన కంపెనీలో.
మరి ఈ ఒక బేస్ కు కంపెనీ స్టాండర్డ్ చేయబోతుంది. ఈ 1500 పీవీ అనేది మస్ట్. ఇది మేము చాలా సార్లు చెప్పే వాళ్ళము, ఈ 100, 200, 300 దాని మీద మీరు ఫోకస్ చేయకండి, 1500 పీవీ తోటి జైనింగ్ చేయమని మేము చాలా సార్లు చెప్పేవాళ్ళం. కానీ మీరు చూస్తారు అతి త్వరలో మినిమం 1500 పీవీ అనేది ఒక బేస్ అనేది స్టార్ట్ అవుతుంది మన దాంట్లో. కాబట్టి అలర్ట్. అప్లైన్లు చాలా సార్లు చెప్పేవాళ్ళు, BEJJENKI SRINIVAS సార్ చెప్పారు, దిలీప్ సార్ చెప్పారు, బోరా సార్ చెప్పారు, మీరు ఒక బేస్ అనేది తయారు చేయండి. కానీ ఈ రోజు మేము అదే చెప్తున్నాం. నేనైతే చాలా సార్లు చెప్తున్నాను, ఎందుకంటే ఈ ప్లాన్ అప్లైన్ చెప్పిన తర్వాత అది 100% అమలు అవుతుంది అనే విషయం తెలుసు కాబట్టి నేను ముందు నుంచే చెప్పేవాడిని అందరికీ, మీరు జైనింగ్ చేసేటప్పుడు 1500 పీవీ తోటి జైనింగ్ చేయండి. కానీ కొంతమంది 1000కే జైన్ చేస్తారు, కొంతమంది 1500కే జైనింగ్ చేస్తారు. అది కాదు, ఇప్పుడు మన బేస్ 1500 పీవీ తోటి ఖచ్చితంగా స్టాండర్డ్ బేస్ కావాలి. అగర్ మనం 1500 పీవీ బేస్ స్టాండర్డ్ చేయకపోతే రాబోయే రోజుల్లో మన బిజినెస్ లో వాళ్ళకు అసోసియేటెడ్ బయర్ చేయడం అనేది కూడా యాక్సెప్టెడ్ కాకుండా అవుతుంది. కాబట్టి మీకు అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటిదంటే, మన మిస్టర్ దిలీప్ సార్ పంపించిన వాయిస్ రికార్డింగ్ కూడా మీకు అందరికీ గ్రూప్ లో నేను ఫార్వర్డ్ చేశాను. ఇది ఎగ్జాక్ట్లీ మెసేజ్. ఇది రాబోయే రోజుల్లో మినిమం బేస్ అనేది జైనింగే 1500 పీవీ తోటి పర్మనెంట్ అవుతుంది. ఈ 1400, ఈ 1000 ఏది ఉండదు, ఇప్పుడు మనం చూస్తూనే ఉంటాం. కాబట్టి మనం పర్మనెంట్ తయారు చేయవలసిన అసోసియేటెడ్ బయర్కి ఏంటిదంటే 1500 పీవీ తోటి మీరు పర్మనెంట్ తయారు చేయండి. మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి, 1500కు పీవీకి ఎందుకు కంపెనీ ఎంత బేస్ తయారు చేస్తుంది? మినిమం 1500 పీవీ రెగ్యులర్ కొనే వాళ్ళ ప్రాఫిట్ మీరు గమనించండి. ఒక్కసారి న్యూ అసోసియేటెడ్ బయర్కు మీరు క్యాలిక్యులేషన్ చూపియండి, ఆ వ్యక్తికి లాభం ఏంటిది అనేది. అగర్ ఆ వ్యక్తికి లాభం చెప్పినట్టు మీరు కరెక్ట్ చెప్పినట్టు ఉంటే ఆ వ్యక్తి 1500 పీవీ కాదు, మినిమం 2500 పీవీ కూడా ఆ వ్యక్తి తయారవుతాడు. మరి ఈ 1500 పీవీ మీద యావరేజ్ గా మీరు క్యాలిక్యులేషన్ చేయండి, 3000 రూపీస్ రీపర్చేస్ అవుతుంది మినిమం, తక్కువలో తక్కువ. ఈ 3000 మీద అగర్ ఎంఆర్పి మీద మన క్యాలిక్యులేషన్ 1500 15% 450 rupees, 450 rupees into 6 month 450 రూపీస్ వన్ మంత్ కన్నప్పుడు సెకండ్ మంత్కు 900, ఫోర్త్ మంత్కు 1800 ప్లస్ 900, 2700 రూపీస్. కేవలం 3000 రూపీస్ రెగ్యులర్ కొనడం ద్వారా ఆ వ్యక్తికి 6 నెలల తర్వాత ఆ ప్రాఫిట్ అనేది డిస్కౌంట్ రూపంలో దొరకడం జరిగింది. 2700తో పాటు ఆ వ్యక్తికి అడ్వర్టైజ్ మధ్యలో కాల్ వచ్చింది, సారీ. ఆ వ్యక్తికి 2700 రూపీస్ ప్రాఫిట్ ఎంఆర్పిలో డిస్కౌంట్ లో వచ్చిన తర్వాత కంపెనీ ఒక కంపెనీ ప్రోడక్ట్ బ్రాండ్ మీరే అని, ఈ కంపెనీ ప్రోడక్ట్ మీరు వాడిన తర్వాత నచ్చిందని చెప్పింది మీరే అని మళ్ళీ 1500 రూపీస్ ప్రోడక్ట్ ఫ్రీ ఆఫ్ కింద మీ ఇంటికి చేర్పించడం జరుగుతుంది. మరి 2700 ప్లస్ 1500 42200 రూపీస్ ఆ వ్యక్తికి 6 మంత్ లో ప్రాఫిట్ ఉన్నప్పుడు ఆ వ్యక్తి కొంటాడా కొనడా అనేది నిర్ణయం మీరే చెప్తారు. ఇది కేవలం ఇది డిస్కౌంట్. ఇది ఆ వ్యక్తికి ఎవరి చెప్పినా చెప్పకున్నా వచ్చే ప్రాఫిట్ ఇది. మరి ఆ వ్యక్తికి ఎవరికి చెప్పని వ్యక్తి కూడా ఈ ప్రాఫిట్ ఉన్నప్పుడు ఆ వ్యక్తి కొంటాడా కొనడా అనేది కూడా మీరే నిర్ణయించుకోండి. కాబట్టి బేస్ అనేది 1500 పీవీ తోటే పర్మనెంట్ జైనింగ్ స్టాండర్డ్ బేస్ తయారవుతుంది. మేము చాలాసార్లు చెప్పేవాళ్ళం, మీరు ఎన్ని జైనింగ్ చేసిండ్రు అనేది ఇంపార్టెంట్ కాదాడ. చేసిన మీరు 10 జైనింగ్ చేశారా, 20 జైనింగ్ చేశారా, 50 జైనింగ్ చేశారా, కానీ చేసిన జైనింగ్ పర్మనెంట్ తయారు చేయండి అని చెప్పేవాళ్ళం. మీరు చూడండి ఒక్కసారి, మన టీంలో రమణమ్మ మేడం జైనింగ్ చేస్తారు. ఆమె ఒక కమిట్మెంట్ మీరు గమనించండి. ఏది ఏమైనా సరే సార్ నేను నెలకు 2 జైనింగ్లు చేస్తాను, కమిట్మెంట్ ఆమెది. మరి ఆ కమిట్మెంట్లో ఆ 2 జైనింగ్ అటువంటి జైనింగ్స్ ఉంటాయా మేడంది? మినిమం 1500 పీవీ తోటైనా ఉంటుంది, లేదా 2500 జైనింగ్ అయినా ఉంటుంది. అంటే ఇక్కడ మైండ్లో ఫిక్స్ అయింది అది, ఎస్ నా తరపున నేను నెలకు 2 జైనింగ్ చేయాలా. మరి ఆ 2 జైనింగ్ వ్యక్తులు కూడా ఎటువంటి వ్యక్తులకు తయారు చేస్తారు? వాళ్ళు ఏ పని చేస్తున్నారో అదే పని డూప్లికేషన్ తయారు చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఫస్ట్ ప్రియారిటీ కన్జ్యూమర్స్ కు, అసోటెడ్ బాయర్ మన దానికి అయ్యే వాళ్లకు ప్రాఫిట్ ఏముందనేది మాత్రం మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇప్పుడు ఉన్న సమాజంలో ప్రతి ఒక్క వ్యక్తి ఏం చూస్తారంటే నాకేంటిదని అడిగేటోళ్ళు తయారవుతారు. కాబట్టి వాళ్ళకి ఏంటిదనే దాని మీద మీరు సమాధానం చెప్పండి. ఆ వ్యక్తికి డిస్కౌంట్ తో పాటు కూడా హాస్పిటల్ పోకుండా ఆరోగ్యం కాపాడడానికి మంచి ప్రోడక్ట్ ఇప్పించిన తర్వాత ఆ వ్యక్తికి అవేర్నెస్ ఇవ్వండి, కంపారిజన్ చెప్పండి. ఒక 30-40 ఇయర్స్ వరకు అగర్ 4200 రూపీస్ కేవలం 6 మంత్ ప్రాఫిట్ ఉన్నప్పుడు కేవలం ఒక 1 ఇయర్ కు 8400 రూపీస్, 8800 రూపీస్ కేవలం 1 ఇయర్ లో ఆ వ్యక్తికి ప్రాఫిట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి అలా 20 ఇయర్స్ 30 ఇయర్స్ గడిపిన వాళ్ళు ఉన్నారు. అగర్ ఎన్ని సంవత్సరాలు అయితే తెలియక పోగొట్టుకున్నామో మరి తెలిసిన తర్వాత కూడా పోగొట్టుతున్నామంటే ఒక్కసారి మీరు ఆలోచించండి అనే విషయం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇది మీ డబ్బు అని చెప్పండి. ఈ అడ్వర్టైజ్మెంట్ లో బయట వాడే ప్రతి ఒక్క వస్తువు పైన అడ్వర్టైజ్మెంట్ త్రూ వెళ్ళే డబ్బు మీ డబ్బు అని చెప్పండి. అక్కడ 100% క్వాలిటీ ప్రోడక్ట్ మీకు గ్యారంటీ చెప్పనప్పుడు కూడా మీరు వాడుతున్నారు. అలా ఏదైనా జరిగిందనుకోండి, హాస్పిటల్కు లక్షల రూపాయలు ఖర్చు చేసేటప్పుడు అది మీ డబ్బు అని చెప్పండి. అప్పుడు వ్యక్తులకు అవగాహన అనేది మీరు ఇచ్చినట్టు ఉంటే ఆ వ్యక్తి వద్దన్న వాడడం స్టార్ట్ చేస్తాడు. కానీ చాలా మంది అనుకుంటారు, సార్ నేను చెప్తున్నా కానీ వినేవాళ్ళు లేరు సార్ అంటారు. ఇప్పుడు ఏదైనా చూడని విననికే రెడీ ఉన్నారు, కానీ చెప్పడానికి మనం భయపడతాం ఫస్ట్. ఆ భయం అనేది మీలోకి వెళ్ళి బయటికి రావాలి. ఏ వ్యక్తికి భయం వెళ్ళిందో ఆ వ్యక్తి ఈ రోజు ఈ సిస్టంలో నిలబడి ఉన్నారు. ఏ వ్యక్తికి ప్రోడక్ట్ మీద కాన్ఫిడెన్స్ లెవెల్ ఉందో ఆ వ్యక్తి 1000% ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. మరి అలా మీ టీంలోకి వెళ్ళి మీ ఉన్న సంఖ్యలకెళ్ళి మీరు తయారు చేయండి, వెతకండి, మీలాగా మాట్లాడేటట్టు తయారు చేయండి, మీలాగా ధైర్యంగా ఎక్స్ప్లెయిన్ చేసేటట్టు తయారు చేయండి. అగర్ మీ టీంకి వెళ్ళి కేవలం ఫస్ట్ మీరు 100 మందికి మీ టీంకు తయారు చేసుకోండి. 1500 పీవీ తోటి ఆ 100 మంది 1000 మందికి తయారు చేస్తారు. మేము చాలాసార్లు చెప్తాం ఈ విషయం, రూపాయి నుండి 1000 రూపాయలు సంపాదించడం చాలా హార్డ్ వర్క్ అని. కానీ ఈరోజు ఒక్క జైనింగ్ నుండి 10 జైనింగ్ చేసేటప్పుడు మీకు హార్డ్ వర్క్ అనిపించచ్చు.
కానీ ఒక్క జైనింగ్ నుండి 10 జైనింగ్ చేసేటప్పుడు స్ట్రగల్స్ వస్తాయి, ఇబ్బందాలు వస్తాయి, సమస్యలు వస్తాయి, అన్నీ వస్తాయి. కానీ ఒక్కటి నుండి 10 జైనింగ్ అయిన తర్వాత ఏమవుతుందో తెలుసా? ఒక్క రూపాయి నుంచి 1000 రూపాయలు సంపాదించే వ్యక్తికి అడగండి ఆ కష్టం ఎలా ఉంటుందో. కానీ 1000 రూపాయల నుంచి 10,000 సంపాదించే వ్యక్తికి అడగండి ఎంత ఈజీ ఉంటుందో. మరి ఒక్క జైనింగ్ నుండి 10 జైనింగ్ వరకు మీకు ఇబ్బంది అనిపించచ్చు, కానీ రేపు 10 జైనింగ్ నుంచి 100 మంది జైనింగ్ అయిన తర్వాత ఎంత ఈజీ అవుతుందో మీరు అర్థం చేసుకోండి. ఆ 10 జైనింగ్ అలా తయారు చేయండి, జూనియర్ క్యాండిడేట్ కు 1500 పీవీ తోటి తయారు చేయండి.
మీటింగ్ జరుగుతుంది.
మరి ఒక్క రూపాయి నుండి 1000 రూపాయలు సంపాదించడం హార్డ్ వర్క్, 1000 రూపాయల నుంచి 10,000 సంపాదించడం చాలా ఈజీ, 10,000 నుంచి 1,00,000 రూపాయలు సంపాదించడం ఇంకా ఈజీ. సేమ్ ఇదే క్యాలిక్యులేషన్. ఒక్క జైనింగ్ నుండి 10 జైనింగ్ చేసేటప్పుడు స్టార్టింగ్ లో మీకు సమస్యలు వస్తాయి, ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి సమస్యలు ఉంటాయి, నేర్చుకోవడానికి సమస్యలు ఉంటాయి, ఏది చెప్పడానికి ఈ 10 జైనింగ్ల వరకు మీకు సమస్యలు ఉంటాయి. కానీ ఆ 10 జైనింగ్ల నుండి ఎవరో ఒక్క వ్యక్తిది, ఒక ఇద్దరో ముగ్గురో మాలాగా ఎక్స్ప్లెయిన్ చేసే వ్యక్తులు తయారయ్యారనుకోండి, ఆ 10 మందిలో నుంచి రేపు కొన్ని వేలాది మందికి తయారు చేసే వ్యక్తులు తయారవుతారు. అప్పుడు మీరు ఆపిన ఆగదు జైనింగ్లు. శ్రీనివాస్ సార్కి ఈ రోజు కూడా యాదికుంది, నాకు కూడా యాదికుంది. నేను టోటల్ మొత్తానికి నెల మొత్తంలో నా టీంలో నెలకు 10 జైనింగ్లు వస్తే చాలా అనుకునే వాళ్ళం ఒకప్పుడు. కానీ ఈరోజు నేను వాస్తవంగా చెప్తున్నాను, నా టీంలో ఒక్క మంత్కు 200 జైనింగ్ వచ్చే తెలుస్తలేదు, 150 జైనింగ్ వచ్చే తక్కువలో తక్కువ ఒక నెలకు 100 జైనింగ్స్ నా టీంలో గ్యారెంటెడ్ వస్తుంది. అది బేస్ అనేది తయారు చేసుకున్నాం. కాబట్టి మీరు డబ్బెమ్మడి మీరు పరిగెత్తకండి, డబ్బు మీ ఎమ్మడి పరిగెత్తేటట్టు పని చేయండి. ప్రోడక్ట్ బాగుందా లేదా అని మీరు చెప్పకండి, ప్రోడక్ట్ వాడిన తర్వాత, ప్రోడక్ట్ నచ్చిన తర్వాత ఈ ప్రోడక్ట్ బాగుందని చెప్పే వాళ్ళు తయారయ్యేటట్టు మీ టీంలో తయారవుతారు. మరి ఇంత మంచి ప్లాట్ఫారంలో మనం అందరం ఉన్నాం. ఈ ప్లాట్ఫారంకు నెక్స్ట్ మంత్ మనకు టైం దగ్గరకు వస్తుంది. మరి ఇంత మంచి ఆపర్చునిటీకి మనం రాజస్థాన్ బిల్వారా విజిట్ అవుతున్నాం. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఏ టెంపుల్ కన్నా కానీ, చర్చికైనా కానీ, మస్జిద్కైనా కానీ ఎందుకు వెళ్తామంటే నా ఫ్యామిలీ ఆరోగ్యంగా ఉండాలని దాని మీద కోరుకోనికనే వెళ్తాం.
కానీ రేపు 25వ తారీఖు వెళ్ళే ప్లాట్ఫారం ఏది ఉందో కొన్ని లక్షలాది ఫ్యామిలీకి ఉపాధి కల్పించిన ప్లాట్ఫారం వెళ్తున్నారు, మన టెంపుల్కి వెళ్తున్నారు. కొన్ని లక్షలాది ఫ్యామిలీకి ఆరోగ్యం కాపాడడానికి అటువంటి టెంపుల్కి వెళ్తున్నారు మీరు అనే విషయానికి మీరు మనసుకు యాక్సెప్టెడ్ చేసి ఎక్కువ సంఖ్యలో తాత్కాల్లో అయినా సరే, వెయిటింగ్ వచ్చినా సరే, నిలబడి అయినా సరే, మరి అటువంటి దర్శనానికి మనం వెళ్ళేటప్పుడు ఒక్క వారం నాది కాదని చెప్పి కొన్ని లక్షలాది మంది జీవితాలు నా త్రూ చేంజ్ కావాలనుకోని కమిట్మెంట్ తోటి మీరు ముందుకు రండి. ఆ ఒక్క 25వ తారీఖు జర్నీ మీ లైఫ్ కు టర్న్ చేస్తుంది రాజస్థాన్ బిల్వారా. మీరు చూసిన తర్వాత మేము చెప్పాము, ఈరోజు మేము ఇంతమంది నిలబడి ఉన్నామంటే కారణం ఆ విజిట్. మాకు సమస్యలు వస్తాయి, కానీ ఇటువంటి ఈవెంట్స్ ఉన్నప్పుడు మేము జర్నీకి వెనక స్టెప్ అయ్యాం, ముందుంటాం. అనుకోవచ్చు, సార్ మీరు 14 సంవత్సరాల నుంచి మీరు అన్ని తిరుగుతూనే ఉన్నారు కదా. మేము ఒకటే అంటాం, తిరుపతికి వెళ్ళడానికి ప్రతి సంవత్సరం వెళ్ళే వాళ్ళు ఉంటారు, ప్రతి ఒక్క అమ్మవారి టెంపుల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. మరి లక్షల రూపాయలు ఇచ్చే టెంపుల్కు ఎవ్రీ మంత్ పోయినా కానీ తక్కువనే మనం. నేను అనుకుంటాను నెలకు 2 సార్లు విజిట్ చేసినా తక్కువనే మనం. ఇది అటువంటి టెంపుల్, అది లైఫ్ కు టర్న్ చేసే ఒక్క తరం కాదు, అది కొన్ని జీవితాల తరాల తరాలకు ఇన్కమ్ ఇచ్చే టెంపుల్ ఉన్నప్పుడు మరి మనం వెళ్ళాలన్నా వద్దా అనేది నిర్ణయం మీది. మేము ఎంత వెళ్తున్నామో అంత సంపాదిస్తున్నాము. మరి మీరు ఎంత వరకు వెళ్ళాలని అనుకుంటున్నారో, ఎంతవరకు సంపాదించాలని అనుకుంటున్నారో అది నిర్ణయం మీ చేతిలో ఉంది.